నమస్తే, నేను మీ Ushasri. Welcome to G S five T V. Congress ప్రభుత్వంపై విరుచుకుపడ్డ విద్యార్థి సంఘాలు మరియు నిరుద్యోగులు. TGSPSE ఆఫీస్ను ముట్టడించిన నిరుద్యోగులు. నిరుద్యోగులను అరెస్ట్ చేసి ఘోషా మహల్ గ్రౌండ్కు తరలించిన పోలీసులు. నిరుద్యోగులకు అండగా నిలిచేందుకు వచ్చిన బర్రెలక్కను అరెస్ట్ చేసిన పోలీసులు.
TGSPSE ముట్టడిలో అరెస్టు అయిన నిరుద్యోగ యువతను పరామర్శించడానికి వెళ్లిన rakesh Reddy, ఇతర బీఆర్ఎస్ నాయకులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొన్ని నెలలకే రాష్ట్ర ప్రజల నుంచి, నిరుద్యోగుల నుంచి, విద్యార్థి సంఘాల నుంచి వ్యతిరేకత విపరీతంగా పెరిగిపోతూ ఉంది. మేనిఫెస్టోలో పెట్టిన జాబ్ క్యాలెండర్ను ఇప్పటికీ అమలు చేయలేదు. ఇస్తాను అన్న రెండు లక్షల ఉద్యోగాల ఊసు కూడా ఎత్తడం లేదు. తక్షణమే గ్రూప్ టూ పోస్టులు పెంచి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే చలో ఢిల్లీ కార్యక్రమం చేస్తాము అని విద్యార్థి సంఘాలు ఆందోళన చేశారు. ఉద్యమం ఉధృతం అవడంతో పోలీసులు నిరుద్యోగులను అరెస్టు చేయడంతో పాటు రోడ్డుపై వెళ్తున్న భార్య భర్తలను, చివరికి జర్నలిస్టులను కూడా అరెస్టు చేస్తున్నారు అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. నిరుద్యోగులకు ఆమ్ ఆద్మీ పార్టీ, ఇతర ప్రతిపక్ష నాయకులు మద్దతు తెలుపుతున్నారు.
ఈ వైఫ్ మా హస్బెండ్ రోడ్డు మీద తిరిగే స్వేచ్ఛ కూడా లేదు మాకు. ఈ ప్రభుత్వం వచ్చినాక మీరు ఎట్లా పట్టుకొస్తారు సార్? అలా కూర్చున్న వాళ్ళం మేము. ఫోన్ చూడండి, ఇప్పుడు నేను ఫోటో ఫోన్ ఓపెన్ చేసిన చూడండి సార్, మీరు చూడండి.
అరెస్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నాం. అందరినీ వేరు వేరు ప్రాంతాలలో పెట్టిర్రు. దయచేసి అరెస్ట్ అయిన వాళ్ళకి చెప్తున్నా, ఇంత మంచి సువర్ణ అవకాశం రాదు. ప్రతి అరెస్ట్ అయిన దగ్గరికి మంత్రి వచ్చి మనతో చర్చలు జరిపేంత వరకు కూడా ఒక రోజైనా, రెండు రోజులైనా, మూడు రోజులైనా ఇక్కడనే ఉందాం. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతే బయట చేయడానికి మనకు రిలే నిరాహార దీక్షలకు కానీ ర్యాలీలకు కానీ డీసీపీ అసలు పర్మిషన్ ఇయ్యడు.
ఇంతగానో పోలీసులు మా ఎమ్మటి పడుతున్నారు. ఇప్పుడు పోలీసులు మా ఎమ్మటి పడితే మేము చలో ఢిల్లీ ప్రకటిస్తాం. జాగ్రత్త. We want justice, we want justice.
నాది ఉస్మానియా యూనివర్సిటీ అండి. నేను గ్రూప్ టూ ఆస్పిరెంట్ అండి. గత కాంగ్రెస్ పార్టీ ప్ర- ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ప్రెస్ క్లబ్ లో, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు ఓడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రే- అదనంగా పోస్టులు కలిపి మీకు అనుకూలమైన సమయంలో ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారండి. ఆ హామీతో పాటు అదేవిధంగా మేము మా పుస్తకాలు పక్కకు పెట్టి ఊరు ఊరు వాడవాడ వెళ్ళి మేము కాంగ్రెస్ పార్టీని ఒక్కొక్క వ్యక్తి యాభై మందిని ప్రభావితం చేపించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రతి వేదికల మీద నిరుద్యోగ, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే నిరుద్యోగుల వల్లనే కాంగ్రెస్ పార్టీ.